Hello,
Hello,
good morning అన్న.
గుడ్ మార్నింగ్. ఎవరండి?
అన్న మణిపాల్ యాదవ్ అన్న నేను మాట్లాడేది.
అవునమ్మా, ఎవరండి?
అన్న మేము స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి మీతో మాట్లాడదామని కాల్ చేసినామన్న.
ఆహా, స్టాఫ్ నర్సా?
నా నా పేరు నా పేరు ప్రమీల అన్న.
ఆ, ఎక్కడి నుండి?
ఇప్పుడు మేము ప్రజెంట్ గా ఉమెన్స్ కాలేజ్ దగ్గర ఉన్నామన్న. నా డిస్టిక్ వచ్చేసి నల్గొండ అన్న.
ఆహా, ఆ,
అన్న మాకు ఆగ మాట్లాడమంటారా అన్న? మీరు ఫ్రీగా ఉన్నారా అన్న?
ఆ, మాట్లాడండి.
అన్న ఆగస్టు సెకండ్ కి ఏమంటారన్న, ఎంహెచ్ఎస్ఆర్బి నుంచి మాకు ఎగ్జామ్ జరిగిందన్న.
ఆ,
స్టాఫ్ నర్స్ సెలక్షన్ ఎగ్జామ్ జరిగింది.
ఆ,
అది ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి ఎలక్షన్ అంటే కొంచెం డిలే చేసింది ఆ గవర్నమెంట్. తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిందన్న. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మళ్ళా మొన్న డిసెంబర్ ట్వంటీ ఎయిత్ కి ఈ ప్రభుత్వంలో రిజల్ట్ వచ్చిందన్న.
ఆ,
అయితే ఇందులో మాకు అసలు క్వాలిఫై ఎంతకి ఇస్తున్నారు అనేది పెట్టలేదన్న బోర్డులో.
ఆ,
కట్ ఆఫ్ ఎంత ఉందనేది పెట్టలేదన్న.
ఆ,
అయితే మళ్ళీ రిజర్వేషన్ లో ఎవరికి ఎంత కట్ ఆఫ్ తీస్తున్నారు అనేది కూడా ఏం పెట్టలేదన్న. డైరెక్ట్ ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ పెట్టినాడు. ప్రొవిజనల్ లిస్ట్ పెట్టిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కి ఫైనల్ లిస్ట్ పెట్టినారు. ప్లీజ్ కొంచెం చిన్నగా మాట్లాడండి.
ఆ,
ఫైనల్ లిస్ట్ పెట్టినారన్న. పెట్టిన తర్వాత అందులో చూసుకుంటే ఎయిటీన్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫైనల్ లిస్ట్ లో ఉన్నారన్న మెరిట్ లిస్ట్ లో. Fifty two fifty three marks వచ్చిన వాళ్ళు మెరిట్ లిస్ట్ లో లేరన్న. ఇదేంది మాకు ఇట్లా అన్యాయం జరిగిందని ప్రజా దర్బార్ దగ్గరికి, డిఎంఈ దగ్గరికి, సచివాలయానికి వెళ్ళినామన్నా. వెళ్తే అన్నారు కదా అమ్మ మేము చూస్తాము మేము చూస్తాము అన్నారన్న.
ఆ,
అయితే అట్లీస్ట్ వెరిఫికేషన్ కి డేట్ కూడా ఎక్కువ ఇవ్వలేదన్న. రిజల్ట్ ట్వంటీ ఎయిత్ కి వచ్చింది, థర్టీ నుంచి ఇప్పుడు జనవరి సిక్స్త్ ఈ రోజు వరకు కంటిన్యూ అవుతుందన్న. అది మేము మేము థర్టీ నుంచి ప్రజా దర్బార్ కూడా వెళ్ళి మేము అన్ని కంప్లైంట్స్ చేసి వస్తున్నామన్న.
ఆహా,
ఒకసారి ప్రక్షాళన జరపండి, జరిపిన తర్వాత దీన్ని కంటిన్యూ చేయండి, అట్లీస్ట్ మాకు వివరణ ఇవ్వండి అంటే అది ఏమి ఇవ్వకుండా కంటిన్యూ అవుతుందన్న. ఇంకొకటి ప్రైవేట్ ఏమని ఉంది, ఏమని వార్తలు వినిపిస్తున్నాయంటే ఈ వీక్ లో ఆర్డర్ కాపీస్ కూడా వెళ్ళిపోతాయి అని చెప్పి వస్తుందన్న.
ఉమ్,
దీంట్లో కొంతమంది ప్రైవేట్ ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు నడిపిస్తున్నారు అనేసి అని అంటున్నారన్న. అసలు మాకు ఈ వివరణ ఇవ్వమంటే అసలు క్వాలిఫై మార్క్స్ ఏందో కూడా చెప్పట్లేదన్న. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ ఇస్తా అన్నదన్న గవర్నమెంట్.
ఆ,
అయితే అది ఓకే అన్న, కానీ క్వాలిఫై అయిన వాళ్ళకి కదన్న వెయిటేజ్ ఇవ్వాల్సింది.
అవును.
ఎయిట్ ఎయిటీన్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ట్వంటీ మార్క్స్ యాడ్ చేయడం వల్ల వాళ్ళకి థర్టీ ఎయిట్ మార్క్స్ అయిపోతున్నాయి అన్న. ఇదే క్వాలిఫై అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అన్న? క్వాలిఫై అయిన పర్సన్ కి కదా మనం, మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్త్ ఎగ్జామ్ రాస్తే కూడా హండ్రెడ్ కి నాకు థర్టీ ఫైవ్ మార్క్స్ అన్న రావాలి కదన్న.
ఆ, రైట్. అదే.
అట్లాంటిది ఒక ఎయిట్ ఎయిట్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి కూడా ట్వంటీ మార్క్స్ యాడ్ చేయడం వల్ల వాళ్ళు ఎంత అవుతున్నారంటే ట్వంటీ ఎయిట్ మార్క్స్ అవుతున్నాయి అన్న. వాళ్ళు క్వాలిఫైడ్ అని చెప్పి మెరిట్ లిస్ట్ లో పిలిచినారు. ఇదేంది అంటే అవును వాళ్ళకి వెయిటేజ్ ట్వంటీ వచ్చింది, వాళ్ళు తెచ్చుకున్న ఎయిట్ మార్క్స్ ఉన్నాయి అని అంటున్నారు. వాళ్ళకి మినిమము ఇందులో మళ్ళీ జిఎస్ కానీ ఇంకేం సబ్జెక్ట్ కూడా లేదన్న, ఓన్లీ మా సబ్జెక్ట్ మాత్రమే ఉంది, మెడికల్ సబ్జెక్ట్ మాత్రమే ఉంది. అందులో ఎయిట్ మార్క్స్ తెచ్చుకున్నాడు అంటే ఒక పేషెంట్ దగ్గర పోయి ఏం అంటే నేను ఇప్పుడు నేను నాకు బాధ ఉంటది కదన్నా, నాకు ఫిఫ్టీ టూ మార్క్స్ తెచ్చుకొని మెరిట్ లిస్ట్ లో లేకపోయినా ఒక ఎయిట్ మార్క్స్ తెచ్చుకున్న పర్సన్ అందులో ఉన్నాడంటే బాధ అవుతుంది కదన్నా.
అవును.
అట్లీస్ట్ క్వాలిఫై ఎంత పెట్టినారు చెప్పమంటే కూడా దానికి ఆన్సర్ ఇవ్వట్లేరన్న. ఇంకొకటి ఏంటంటే అన్న, అప్పుడు మొత్తం మాస్ కాపీ జరిగిందన్న కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్స్ దగ్గర, మొత్తం అంటే మొత్తం. అసలు అప్పుడు కూడా బయట చెప్పినారు చాలా వరకు, కానీ అసలు ఎవరు ఆ మ్యాటర్స్ బయటికి రానియలేదన్న. మేమేమనుకున్నామంటే ఈ లోపే ఎలక్షన్ కోడ్ వచ్చింది, అన్ని రద్దు అయిపోయినాయి, ఇన్ని జరిగినాయి కదా, ఇందులో అవకతవకలు ఇది రిజల్ట్ రాదు కావచ్చు అనుకున్నాం. అది అట్లా అయిన తర్వాత మళ్ళీ రెండు వేల పోస్టులు, ఇప్పుడు అది కాంట్రాక్ట్ వాళ్ళకి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి మొత్తం అమ్ముకున్నారన్న.
హ్మ్.
ఫస్ట్ అందులో జాబ్స్ లేవు, ఇప్పటికి నామకే వాస్తని ఇది ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది తప్ప అందులో జాబ్స్ అయితే లేవన్న. అది లేకపోతే ఇప్పుడు ఇక్కడే కనిపిస్తుంది కదన్న మనకి, క్వాలిఫై మార్క్స్ ఇందో చెప్పట్లేదు అంటే అక్కడ మనకు అర్థం కావట్లేదా అన్న. మేము ఇంత ఘనంగా అడుగుతున్నాం, అట్లీస్ట్ మాకు ఏమంటారు వివరణ కూడా ఇవ్వలేకపోతున్నారు. మన డిఎంఈ అక్కడ సచివాలయం దగ్గరికి పోతే అక్కడ హెల్త్ మినిస్టర్ పిఏ గారు మాట్లాడుతున్నారు, అమ్మ మీకు ఇదే గవర్నమెంట్ జాబే ఉందా, మీ నర్సెస్ కి ఏ ప్రైవేట్ జాబే చేసుకున్నా కానీ ఎక్కడికి వెళ్ళినా మీకు ముప్పై వేలు ఉంది అని మాట్లాడుతున్నారన్న.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ అన్న అట్లా అనడం? కోవిడ్ టైంలో మేము కూడా పిచ్చిగాని కష్టపడ్డాం కదన్న. ప్రైవేట్ వాళ్ళకి at least academic year marks ఇవ్వట్లేదన్న. ఏ ఎప్పుడైనా ఏ ఎగ్జామ్స్ కైనా ఇప్పటి వరకు nineteen forty seven Indian nursing Indian nursing counselling ప్రకారము అకాడమిక్ యాడ్స్ మాడవు మార్క్స్ అనేవి యాడ్ అవుతాయన్న. అసలు ఆ మార్క్సే పెట్టలేడు ఈసారి. ఏంది అంటే నోటిఫికేషన్ లో ఇవ్వలేడు అనేసి అని అంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే అన్న, నార్మలైజేషన్ అనేది పెట్టిందన్న. ఇప్పటి వరకు స్టేట్ వైజ్ నార్మలైజేషన్ అనేది నర్సెస్ మీదనే ఉపయోగించారన్న. అంత అవసరం ఏమొచ్చిందన్న? ఇది ప్లాన్ అను ఇది ప్లాన్ కాదా అన్న? త్రీ షిఫ్ట్స్ మేము తిప్పి కొడితే నలభై వేల మంది కాదన్న, త్రీ షిఫ్ట్స్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అప్పుడు? అదే కానిస్టేబుల్ వాళ్ళు తొమ్మిది లక్షల మంది ఉంటే వాళ్ళకి ఒకటే రోజు షిఫ్ట్ లో అయిపోయింది. మాకు మూడు షిఫ్ట్లలో పెట్టి నార్మలైజేషన్ అని పెట్టిందన్న. ఒకళ్ళొక్కరు సిక్స్టీ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి నార్మలైజేషన్ వల్ల ఆరు మార్కులు కట్ చేస్తే వాళ్ళు ఫిఫ్టీ సిక్స్ లో ఫిఫ్టీ ఫోర్ లోకి వచ్చి వాళ్ళ ర్యాంక్ ఎక్కడో పడిపోయిందన్న. అయితే నువ్వు ఇక్కడ నార్మలైజేషన్ అని చెప్పి ఒక పేపర్ ఈజీ ఒక పేపర్ హార్డ్ హార్డ్ గా ఉంది అని చెప్పి చెప్తున్నాడు. ఇంత ఆలోచించిన ఒక రిక్రూట్మెంట్ బోర్డ్ పర్సన్ ఇక్కడ క్వాలిఫై మార్క్స్ ఏందో ఎందుకు చెప్పలేకపోతున్నాడు అన్న? ఎయిట్ మార్క్స్ తెచ్చుకున్న పర్సన్ అక్కడికి ఎందుకు వెళ్ళిపోతున్నాడు అన్న? ఇది పాయింట్ కాదా అన్న? మా తరపున ఎవ్వరు రావట్లేరన్న, మేము తిరుగుతున్నాము, కానీ మీ నంబర్ మాకు ఈ రోజు దొరికిందన్న.
హ్మ్. ఎంతమంది హండ్రెడ్ మార్క్స్‌కా ఎగ్జామ్?
ఆహా ఎయిటీ మార్క్స్ కి ఎగ్జామ్ పెట్టిండన్న.
హ్మ్.
ఎయిటీ మార్క్స్ కి ఎగ్జామ్ పెట్టి ఇంకా ట్వంటీ మార్క్స్ ఉన్నాయి, ఆ ట్వంటీ మార్క్స్ ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారో ఎలిజిబుల్ పర్సన్స్ వాళ్ళకి యాడ్ చేస్తా అని చెప్పిండన్న. ఇంకొకటి అన్న, పాపం కాంట్రాక్ట్ లో ఉన్న వాళ్ళు, నాది కాంట్రాక్ట్ కాదు, నాకు ఏ వెయిటేజ్ లేదన్న, నేను ప్రైవేట్ నేను ప్రైవేట్ చేసుకున్న వాళ్ళకు కూడా చాలా మందికి మార్క్స్ కట్ చేసిరంట నార్మలైజేషన్ అనే పేరు పేరు మీద.
అవును. నార్మలైజేషన్ అంటే ఏంది?
నార్మలైజేషన్ అంటే ఇప్పుడు మాకు త్రీ షిఫ్ట్స్ ఎగ్జామ్ పెట్టిండు కదన్న, ఒక ఒక పే ఒక పేపర్ ఈజీగా వచ్చింది, ఒక పేపర్ హార్డ్గా వచ్చింది అని ఆయన అట్లా ఒక ఒక ఫార్ములా ఉంటదంట అన్న.
ఆ!
అది ఆర్ఆర్బి ఇంత ముందుకు సెంట్రల్ లో రాసి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ఉందన్న, ఆర్ఆర్బి ఆర్ఆర్సి ఉన్నాయి కదన్న, వాటికి ఉందన్న ఆ నార్మలైజేషన్ అనే ప్రాసెస్. యాక్చువల్ గా మా నర్సెస్ కి ఫస్ట్ టైం, అసలు నర్సెస్ కి కాదు ఇది గ్రూప్స్ కానీ కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా లేదన్న ఈ నార్మలైజేషన్ అనే పాయింట్. మాకు అది తగిలిచ్చి ఇప్పుడు చాలా ఇబ్బంది పెట్టిరన్న. అప్పుడు ఎందుకు అడగలేదని అంటున్నారన్న. అప్పుడు బయటకు వస్తే అసలు మాట్లాడినిచ్చిన వాళ్ళు ఎవరు లేరన్న. చెప్పాలంటే ఇప్పుడు ఇంతమందిని కూర్చోగలిగినాము చెప్పాలంటే ఒక రకంగా మాకు ఈ ఎంత చుట్టూ ఇట్లా పోలీసు వాళ్ళు ఉన్నా కూడా ఏమనట్లేరంటే నిజంగా మేము ఒక విధంగా ఫీల్ అవుతున్నాం మంచిగానే. అప్పుడు ఇంతమందిని కూర్చోలేకపోయినాం ఒక దగ్గర కలిసి, అప్పుడు అట్లా మాకు అది లేకుండే, ఎక్కడికెక్కడ పంపించడాలు అట్లా చేస్తుండే.
కాదు. ఇప్పుడు నాకు నార్మలైజేషన్ అంటే నాకు ఇప్పటికీ అర్థం కాలే. అంటే నాకు ఇప్పుడు ఎగ్జామ్ ఎనభై మార్కులకు ఒకటేసారి అయిపోతది కదా! ఒక్క రోజులోనే.
ఒక్క రోజులోనే అయిపోద్ది అన్న త్రీ షిఫ్ట్ లో, కానీ పేపర్ వేరు వేరు కదన్న, సేమ్ పేపర్ పెట్టారు కదా. ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్ పెడతారు నాకు, నేను ఎప్పుడు సెవెన్ థర్టీ టు నాకు నైన్ థర్టీ వరకు నా పేపర్ అయిపోతుంది.
ఒకటే షిఫ్ట్‌ల ఒకటే షిఫ్ట్‌లో అంత అయిపోదా?
తర్వాత ఒకటే షిఫ్ట్లు అందరికి పెడితే అయిపోవన్న, ఈ గోళలు ఎక్కువ. అదే మేము అనేది ఒకటే షిఫ్ట్ లో పెట్టలేడు, తెలివిగా మూడు షిఫ్ట్లు పెట్టిండు.
అట్లా ఇవి ఎంతమంది రాసిర్రు ఎగ్జామ్ మొత్తం?
మొత్తం forty application thirty eight thousand six hundred change రాసినారన్న.
అవును. మరి గ గ్రూప్స్ లక్షల మంది రాస్తారు. ఒకటేసారి పెడతారు. తర్వాత ఎంసెట్ రాస్తారు. టెన్త్ టెన్త్ ఎగ్జామ్ రాస్తారు.
ఆ
అన్ని లక్షల మంది.
ఏంటంటే ఇది సిబిటి ఎగ్జామ్ కాబట్టి వాళ్ళకి అప్పుడు అన్ని కంప్యూటర్లు దొరకకపోవడం వల్ల ఇట్లా పెట్టిరంటన్న.
సరే మూడు షిఫ్టులు పెట్టిరా. పెట్టి నార్మలైజేషన్ అయింది మళ్ళీ ఇలా.
నార్మలైజేషన్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్ ఉందన్న, ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి పేపర్ హార్డ్ వచ్చిందంట, నాది ఫస్ట్ షిఫ్ట్ అన్న హార్డ్ వచ్చిందంట.
మీ మీదే షిఫ్టు? మీదే ఆ! ఆ!
సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి కొంచెం హార్డ్ అయిందంట, థర్డ్ షిఫ్ట్ వాళ్ళకి ఈజీ అయిపోయిందంట. అందుకని థర్డ్ షిఫ్ట్ వాళ్ళ మార్క్స్ కట్ చేసిరంట, వాళ్ళ మార్క్స్ కట్ చేసింటే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ చేసిరంట.
ఓహ్! ఇది అంత గందరగోళంగా ఉందిగా. ఇట్లుంటదా ఎక్కడన్నా ప్రపంచంలో ఏ ఎగ్జామ్ అయినా ఇట్లా?
ఎక్కడన్నా ఉందా అన్న? ఎక్కడన్నా ఉందా? ఇంకొకటి మరి ఇంకొకటి ఆబ్జెక్షన్, ఇంకొకటి మెయిన్ ఏంటంటే అన్న, గవర్నమెంట్ మాకు ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు నుంచి మాకు ఒక మెయిల్కి లింక్ వచ్చిందన్న. ఏమని అంటే ఆబ్జెక్షన్ ఏమైనా ఉంటే ఫిల్ చేయండి అని. నేను ఫిల్ చేసిన, నాకు ఫస్ట్ షిఫ్ట్ మరి మార్క్స్ కలిసినాయి అంటున్నారు, నాకు కళ్య కలవలేదు అన్నట్టుగా నేను పెట్టినా అన్న. పెడితే మరి నాకు ఒక ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్ కానీ ఒక మెయిల్కి ఏదన్నా ఏమీ రాలేదన్న. ఏదంటే ఏం రాలేదు నాకే వాస్త.
కాదు. అసలు ఎక్కడన్నా కాదు ఎక్కడన్నా ఎగ్జామ్ పెడితే ఏ పరీక్షకైనా ఈవెన్ సివిల్ సర్వీస్‌కైనా, ఇంకా దేనికైనా ఎగ్జామ్ పెట్టినా ఏదైనా కామన్ పేపర్ ఉన్నప్పుడు కామన్ పేపర్‌లో అందరికి సేమ్ ప్రశ్నలు అడుగుతారు. సేమ్ సమాధానాలు ఉంటాయి. దాంట్లో ఎవడు మెరిట్ వస్తే వానికే కదా జాబు.
అవును కదన్న. ఇంకొకటి ఏంటంటే అన్న, ఏ రిజర్వేషన్ కింద ఎంత తీసినా చెప్పాల్సిన అవసరం ఉంది, ఫీమేల్ కి ఎంత తీసినా మేల్కి ఎంత తీసినా అవసరం ఉంది. ఇంకొకటి జోన్ల వైజ్ అన్నాడు అన్న, తీరా చూస్తే జోన్ వైజ్ లేదు ఏం లేదు. ఫైనల్ లిస్ట్ ఇచ్చినప్పుడు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చినప్పుడు ఒక ఒక person application number hall ticket number ఇచ్చినప్పుడు మార్క్స్ మెన్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది కదన్న.
అవును.
మార్క్స్ మెన్షన్ చేయలేడు, just hall ticket number application number ఇచ్చిండు, కథం. ఏ
కాదు ఇప్పుడు ఈ మూడు షిఫ్టులు, మూడు పేపర్‌లు డిఫరెంట్‌గా ఉండేటిది మీరెప్పుడైనా చూసిర్రా మరి? నాకైతే ఎప్పుడు
ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు మేము ఎప్పుడు రాయలేదన్న, ఒకటే షిఫ్ట్ లో రాసేసినాం. ఇప్పటి వరకు మేము రాసిన ఎగ్జామ్స్ త్రీ షిఫ్ట్స్ ఎప్పుడు రాయలేదు.
అదే మనం ఇప్పుడు అనేక కాంపిటీటివ్ ఎగ్జామ్‌లు చూస్తుంటాం, చేస్తుంటాం. నాకు ఇది ఫస్ట్ టైమ్ నేను వింటున్నా. సరే ఇప్పుడు నేనేం చేయాలి?
అసలు ఇట్లా మొత్తం అవకతవకలు ఉన్నాయన్న. మీరు కొంచెం మాకు ఎట్లనైనా సపోర్ట్ చేయండి అన్న.
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి?
ఇది మొత్తం ఇది రద్దు చేసి మళ్ళీ పెడితే మేము ఎగ్జామ్ రాస్తామన్న. ఇవన్నీ అవకతవకలు జరిగినాయన్న అందరికి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా సిక్స్టీ సెవెంటీ టూ మార్క్స్ వచ్చినాయి. ఆ అమ్మాయి యాదవ్, అమ్మాయి సెవెంటీ టూ మార్క్స్ తెచ్చుకుంటే నార్మలైజేషన్ ఈ ఎయిటీ మార్క్స్ కి అమ్మాయి సెవెంటీ టూ తెచ్చుకుంది, నార్మలైజేషన్ వల్ల త్రీ మార్క్స్ తగ్గినాయి, సిక్స్టీ నైన్ ఉంది. ఆ అమ్మాయి లిస్ట్ లో ఉంది కానీ ఆ అమ్మాయి అంటుంది నాకు వస్తుందో రాదో నాకు తెలియదు, వీళ్ళు దొబ్బేసేటట్టే ఉర్రు అని అంటుంది. ఇంకొకటి అన్న, ఒక జాబ్ కి వన్ is to two కానీ వన్ is to three కానీ పిలుస్తారన్న.
అదే.
ఇక్కడ ఇక్కడ నాలుగు జాబ్లు నాలుగు పోస్టులకు కలిపి ఐదుగురిని పిలుస్తున్నారన్న, ఎవరిని ఒకరికి బయటకు నెట్టేస్తారంట.
హ్మ్.
ఎంతవరకు కరెక్ట్ అన్న ఇది? అంటే మీరు ఆల్రెడీ నలుగురిని చేసేస్తారు, నామకే వాస్త ఒకరిని పిలుస్తారు, మీకు నచ్చని వాళ్ళని వాళ్ళ తర్వాతనైనా పంపిస్తారు, ఎవరో ఒకరు అడగకుండా ఉండడానికా ఇది ప్రాసెస్?
అమ్మో! మరిప్పుడు మీరు ఉస్మానియా యూనివర్సిటీకి ఏమైనా రాగలుగుతారా? లేదంటే అక్కడనే ఉంటారా?
నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినామన్న, మానవతారాయ్ గారు ఏమన్నారంటే వాళ్ళని కలిసినాము, ఇంకా ఎవరో శంకర్ అన్న వీళ్ళని కలుద్దామంటే వాళ్ళు టైం లేదని అన్నారన్న. మీకు నిన్న కూడా నేను కాల్ చేసినాను, ఇట్లానే బిజీ వచ్చి ఉండే, తర్వాత ఫోన్స్ ఇట్లా అయిపోయిందన్న. ఇప్పుడు ఇక్కడికి వస్తా అన్నాడు, ఇక్కడ రిప్రజెంటేషన్ ఇద్దాము అని అన్నాడు అన్న. మా వాళ్ళు కొంచెం వస్తున్నారు, మీరు కూడా వస్తారని.
ఓ కోటిలో ఉన్నారా? హెల్త్ డైరెక్టర్ ఇప్పుడు ఆ కోటి దగ్గరనేనా? ఆ కోటి ఉమెన్స్ కాలేజ్ అపోజిట్.
అవును సార్, ఆపోజిట్లో సార్, ఇక్కడే సార్, డిఎంఈ ఆఫీస్.
ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు సార్,
థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా రావాలా మరి?
ఫార్టీ దాకా ఉన్నారు.
నన్ను అక్కడికి రమ్మంటారా మీరు?
రండి అన్న ప్లీజ్ అన్న. అంటే మళ్ళీ ఇక్కడ ఏమంటున్నారంటే ఏదో ఈ పోలీసు వాళ్ళు అంటే ఎత్తుకొని పోతారంట, మా బాధ మేము చెప్తే కూడా ఉండనియరా అన్న. ఈడ మేమన్నాం లేదు లేదు ఇక్కడ జస్ట్ మా బాధ ఈడ లెటర్ రాసి ఇవ్వడానికి వచ్చినాము అని చెప్పినాము. ఇంకొస్తున్నారు కదా అందరు ఏకమైన తర్వాత సార్ని పిలుస్తామని కూర్చున్నామన్న, మిమ్మల్ని కూడా పిలుస్తామని కాల్ చేసిన అన్న.
సార్ ఎవరు ఇంకో సారు?
వీళ్ళు మానవతారాయ్ సార్ కూడా వస్తా అన్నారు.
ఆహాహా! వస్తున్నారా? ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు?
వస్తాను. మేము ఇప్పుడు ఒక ఉన్నామన్న థర్టీ ఫైవ్ ప్లస్ ఫార్టీ దాకా ఉన్నామన్న. ఫార్టీ పక్కా ఉన్నామా అక్క?
న-
పక్కా ఉన్నామా? ఫార్టీ ఫార్టీ ఉన్నామన్న అన్న.
ఉంటారా మరి ఒక గంట ఒక గంట సేపు ఉంటారా? నేను రావాలనా? ఆటో బుక్ చేసుకున్నా.
నాలుగు గంటలు ఐదు గంటల వరకైనా ఉంటామన్న. ఇప్పుడు మా ఆల్రెడీ మేము రోడ్ మీద పడ్డాం, ఇంకా ఎక్కడికి రెండు ఇప్పుడు థర్టీ రోజు నుంచి తిరుగుతున్నామన్న మేము.
సరే, ఆటో బుక్ చేసుకుని రావన్నా మరి?
రండి అన్న, ఎట్లనన్నా రండి అన్న.
లొకేషన్ నాకు లొకేషన్ పెట్టండి మరి, లొకేషన్ పెట్టండి.
ఓకే అన్న, thank you అన్న.
రైట్.